షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో ఎంతోమంది స్టార్ హీరోలు ఉన్నారు. కానీ అందులో అతి తక్కువ మంది మాత్రమే మాస్ హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. వారిలో రవితేజ ఒకరు. కెరీర్ ఆరంభంలో ప్రేమ కథా చిత్రాలు చేసిన ఆ తర్వాత మాత్రం మాస్ మూవీలతో సత్తా చాటుతూనే ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు రవితేజ ఈగల్ అనే యాక్షన్ మూవీని చేశారు. డీసెంట్ టాక్ రావడంతో ఆడియన్స్ రెస్పాన్స్ కూడా బాగుంది. వసూళ్లు బాగానే వస్తున్నాయి. మరి రవితేజ నటించిన ఈగల్ మూవీ మూడు రోజుల్లో ఎంత వసూలు చేసింది, నాలుగో రోజు వసూళ్లు ఎంత మేర రానున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన యాక్షన్ ఫిలిం ఈగల్ కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కించారు ఈ సినిమాని. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఇందులో అందాల భామ అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్, మధుబాల కీలక పాత్రలో నటించారు. ఈగల్ మూవీకి మంచి బిజినెస్ జరిగింది. టీజర్, ట్రైలర్, ప్రచార చిత్రాలు ఎంతో ఆకట్టుకున్నాయి. విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. నైజాం ఆరు కోట్లు, సీడెడ్ రెండున్నర కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఎనిమిదిన్నర కోట్ల బిజినెస్ చేసింది. మొత్తంగా తెలుగులో పదిహేడు కోట్ల అమ్ముడైంది. Karnataka plus rest of India రెండు కోట్లు, ఓవర్సీస్ రెండు కోట్లతో కలిపి ఈ చిత్రానికి ఇరవై ఒక్క కోట్ల మేర బిజినెస్ అయినట్టు తెలుస్తోంది. తొలి రోజు నుంచి పాజిటివ్ టాక్తోనే డీసెంట్ టాక్తో ముందుకు సాగుతోంది. ఓవర్సీస్లో కూడా మంచి రెస్పాన్స్ అందుకుంది ఈ సినిమా. విడుదలైన ప్రతి చోట మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలే వచ్చాయి. ఓవర్సీస్ నుంచి ముందు రోజు ఈ సినిమా చాలా బాగుందనే టాక్ వచ్చింది. అక్కడి నుంచి తెలుగు రాష్ట్రాల్లో విడుదలైన రోజు కూడా అదే స్పందన వచ్చింది. ఆశించిన రీతిలోనే మంచి వసూళ్లు వస్తున్నాయి. ఈగల్ మూవీకి మొదటి రోజు పన్నెండు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇటీవల కాలంలో వచ్చిన రవితేజ సినిమాల్లో బెస్ట్ మార్క్ అనే చెప్పాలి వసూళ్ల పరంగా. రెండో రోజు కూడా ఆక్యుపెన్సీ బాగుంది. దాదాపు ఎనిమిది కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు సండే వీకెండ్ కావడంతో ఎనిమిది కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఇటీవల రిలీజ్ అయిన సినిమాల్లో ఈగల్ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. క్రమంగా థియేటర్ల కౌంట్, ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. మాస్ మహారాజా రవితేజ అభిమానులకు ఈ సినిమా చాలా బాగా నచ్చింది. మంచి కంటెంట్ ఉన్న సినిమాని ఇటు ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా తెలియజేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. నాలుగో రోజు సినిమా ఆక్యుపెన్సీ క్రమంగా పెరుగుతోంది. ముప్పై రెండు శాతం వరకు కనిపిస్తోంది. నేడు నాలుగు కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చు. ఈ వారం వచ్చిన యాత్ర, లాల్ సలాం, ఈగల్ ఈ మూడు చిత్రాల్లో ఈగల్ టాప్ వసూళ్లతో దూసుకుపోతోంది.